అందరికీ హాయ్ అండి. చాలా మంది అయితే వాలంటీర్లకు సంబంధించి క్యాబినెట్ మీటింగ్ లో ఏం జరిగిందని చెప్పి ఈగర్లీ వెయిట్ చేస్తున్నారు. కొంతమంది అయితే నాకు ఇన్స్టాగ్రామ్ లో మెసేజ్ కూడా చేస్తున్నారు. ఈ వీడియో ద్వారా నేనైతే మీకు తెలియజేస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడడానికి అయితే ప్రయత్నించండి దయచేసి, ప్లీజ్. ఎందుకు అంటే నేను ఇన్ఫర్మేషన్ క్లియర్ గా చెప్పాను, మీరు సగం చూసి ఆపేస్తే మీకు అర్థం కాదు. నేనైతే ప్రెస్ మీట్ ని ఫుల్ గా చూసాను. క్యాబినెట్ మీటింగ్ లో ముఖ్యంగా ఐదు చర్చలు అయితే జరిగినాయండి. మొదటిది డిఎస్సికి సంబంధించి ఆమోద ముద్ర అయితే జరిగిందండి. అలాగే లోకేష్ గారు కూడా వీటికి సంబంధించి గ్రీన్ సిగ్నల్ ఇచ్చి సైన్ అయితే చేశారు. ఈ రోజు సచివాలయంలో బాధ్యతలు స్వీకరించారు ఆయన. అలాగే మనకి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు కూడా ఆమోద ముద్ర అయితే జరిగిందండి. అలాగే పెన్షన్ల పెంపు నాలుగు వేలకు పెంచడం, అలాగే పాత పాతగా మూడు నెలల బకాయిలతో కలిపి ఏడు వేల రూపాయలు పదహారు లక్షల మందికి వరకు కూడా ఈ పెన్షన్ అయితే వస్తుందండి. మొత్తం ఏడు వేల రూపాయలు అయితే మనకి జూలై ఒకటో తారీఖున ఒక పన్నెండు రకాల మంది పెన్షన్ రకాల వారికి ఇస్తారు. అలాగే పెంచిన పెన్షన్లు కూడా జూలై ఒకటిన అందిస్తారండి. అలాగే అన్నా క్యాంటీన్ పునరుద్ధరణ లాస్ట్ టైం పెడుతుంటే అది ఎండింగ్ లో ఎలక్షన్ టైం కాబట్టి వచ్చిన గవర్నమెంట్ అయితే ఆపేసిందండి అవి. ఇప్పుడైతే వాటిని పునరుద్ధరిస్తూ ఆగస్ట్ కల్లా మొత్తం అన్ని కూడా వంద రోజుల్లో అయితే దానికి ప్రణాళిక సిద్ధం చేసేసారు. అలాగే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు, స్కిల్ సెన్సిక్స్ అండి, యువతకు సంబంధించి వాళ్ళ నైపుణ్యాలు పెంపొందించాలనే ఉద్దేశంతో చాలా మంది యువతకి ఉద్యోగాలు లేకుండా ఇబ్బంది పడుతున్నారని, సో చాలా మందికి ఒక ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించాలంటే ముందుగా ఉండాల్సింది స్కిల్స్ అనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు అయితే ఈ ఐదు వీటి మీద అయితే ఆమోద ముద్ర అయితే జరిగిందండి. అలాగే చాలా మందికి ముఖ్యంగా చాలా మంది ఇంపార్టెంట్ గా చూసేదైతే మనకి వాలంటీర్లకు సంబంధించి ఏమన్నా తెలిసిందా అని. వాలంటీర్లకు సంబంధించి అయితే ఇంకా సమీక్ష అయితే జరుగుతుందండి. పెన్షన్లు అయితే వాలంటీర్లు అయితే ప్రస్తుతానికి ఆ ఇవ్వరండి. ఒకటో తారీఖు పెన్షన్లు అయితే స్టాఫ్ చేత ఇప్పిస్తామని చెప్పారు. వాళ్ళనైతే వాళ్ళ కోసం ఇంకా గవర్నమెంట్ అయితే ఆ పునర్ పునర్ సమీక్షిస్తుందని చెప్పారు. ఎందుకు అంటే వాళ్ళ విధి విధానాల్ని వాళ్ళు ఎలా వినియోగించుకోవాలి గవర్నమెంట్ లో అనే సమీక్ష చర్చ అయితే జరుగుతుంది. ప్రస్తుతానికి అయితే ఈ రోజు ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు. సచివాలయం స్టాఫ్ ద్వారా అయితే మేము పెన్షన్లు ఇప్పిస్తాము అని మంత్రి కొలుసు పార్థసారథి గారు అయితే ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరిగిందండి. కానీ తీసేయలేదు వాలంటీర్ని. మీరు ప్రెస్ మీట్ ని పూర్తిగా చూడండి. వాళ్ళు వీళ్ళు చెప్పారని జస్ట్ ఆ ముక్కు ఒకటే చాలా మంది క్రాప్ చేసి పంపిస్తారు. నేను పూర్తిగా దాన్ని చూసి దాంట్లో జరిగిన విషయాలన్నీ తెలుసుకున్నానండి. గంజాయి, ఇంకా అమ్మాయిల మీద జరిగే అత్యాచారాలు, వీటన్నిటికీ కూడా చాలా సివియర్ పనిష్మెంట్స్ తీసుకొచ్చి శాశ్వత నిర్మూలన చేసే దిశగా అయితే నిర్ణయాలు తీసుకుంటున్నారండి. ఆ సో వాలంటీర్లు అయితే తీయలేదు. ఆయన క్లియర్ గా ఒక విలేకరు అయితే అడిగారు, వాలంటీర్లు చేత ఇప్పిస్తారా అని. ఆయన వెంటనే చెప్పారు, లేదు సచివాలయం స్టాఫ్ ఇస్తారు ఈ మంత్ అని చెప్పారు. ఆ సో ముఖ్యంగా వచ్చేసి ఆ వెంటనే అతను మరి వాలంటీర్లు ఏంటంటే మొత్తానికి పక్కన పెట్టారంటే లేదు, వాళ్ళ కోసం చర్చ అయితే జరుగుతుంది అని క్లియర్ గా అయితే చెప్పారండి. Thanks for watching. ఇంకా ఏమైనా అప్డేట్ ఉంటే వెంటనే నేను మీకు తెలియజేస్తాను. ఎవరు కంగారు అయితే పడద్దు. ప్రస్తుతానికి రాజీనామా చేయన చేయని వాళ్ళందరికీ అయితే శాలరీస్ పడతాయి. మనకు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ వరకు కూడా టైం ఉంది. సో ఈ లోపు గవర్నమెంట్ ఏదో ఒక ఆలోచన అయితే చేస్తుంది. ఎవరు కూడా టెన్షన్ పడద్దు. ఎందుకు అంటే అతన్ని విలేకరు అడిగారు. నేను క్లియర్ గా ప్రెస్ మీట్ మొత్తం చూసాను. దగ్గర దగ్గర హాఫ్ అన్ అవర్ పైనే ఉందండి, ఎక్కడ ఆగకుండా చూసాను నేను. సో మీరు ఎవరు కూడా టెన్షన్ పడద్దు. Thanks for watching. Bye.